ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, పరిశుద్ధతయందును ఘనతయందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 5వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము ఈరోజు పరిశీలన చేసినట్లయితే పౌలు గారు తెసలోనిక సంఘానికి వ్రాస్తూ దేవుని చిత్తము అనగా ఏమిటో ఒక మాటగా ఈ వచనములో తెలియజేస్తూ ఉన్నాడు. మన ఘటమును అనగా మన శరీరాన్ని మనము కాపాడుకునే విషయములో మెలకువ కలిగి ఉండడము దేవుని చిత్తమని గుర్తిస్తూ ఉంటున్నాం. మెలకువ అనే దానికంటే కూడా మనల్ని మనము నిగ్రహించుకొనుట లేక అదుపు చేసుకోవడము అనేది, అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండడము అనేది, ముఖ్యముగా పరిశుద్ధతను కాపాడుకొనడానికి దేవుడు అనుగ్రహించిన ఈ స్థితిని కాపాడుకొనడానికి ఎంత మనము జాగ్రత్తను కలిగి ఉండాలో వాక్యము ద్వారా మనము నేర్చుకుంటాం. ప్రియులారా, ఆత్మఫలములలో ఒక మాట ఆశా నిగ్రహమని వ్రాయబడుతూ ఉంది. అనగా స్వీయ నియంత్రణ అని మాట్లాడుతూ ఉంటాము కదా. ఆశా నిగ్రహము లేనందుచేత మనము శ్రేష్టమైన జీవితాన్ని జీవించలేకపోతున్నాము అనేది వాస్తవమే. ఎందుకంటే మన భావోద్రేకములను, మన ప్రవర్తనను, మన యొక్క ఆలోచనలను మనము స్వీయ నియంత్రణ చేసుకోలేకపోతున్నందున అనేకమైన ఇబ్బందులకు గురి చేయబడుతున్నాము అనేది సత్యము ప్రియులారా. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మన జీవితాన్ని దేవుని చిత్తానికి అనుగుణముగా ఎప్పుడైతే మనం అప్పగించుకుంటామో అది చాలా దీవెనకరముగా ఉంటుంది అని మర్చిపోవద్దు. ఆనాడు కయీనుతో ప్రభు చెప్పాడు, నీకు కోపమేలా అని అంటే కయీను తన తీవ్రమైన కోపాన్ని అదుపు చేసుకోలేకపోయి ఉన్నాడు. దాని వలన భయంకరమైన హత్య చేసి తన జీవితాన్ని తన చేజేతుల నాశనము చేసుకుని ఉన్నాడు. ప్రభు గద్దించినప్పుడు అదే సమయంలో ఒకవేళ తనను తాను గ్రహించుకోగలిగి ఉంటే ఒకవేళ కయీను జీవితము మరొక రీతిగా ఉండేదేమో. ప్రియులారా, తప్పులు అనేవి మానవ జీవితంలో జరుగుతూ ఉంటాయి. అయితే దేవుడు గద్దించినప్పుడు, దేవుని వాక్యము చేత మనము గద్దింపబడుతున్నప్పుడు, ఎప్పుడైతే దాన్ని మనము మన జీవితంలో సరిదిద్దుకుంటామో చాలా చక్కని జీవితాన్ని మనము జీవించడానికి సహాయము కలుగుతూ ఉంటుంది. ప్రియులారా, అలాగే లోతు కుమార్తెలను కూడా మనము గమనించినట్లయితే వారు తుచ్చమైనటువంటి అభిలాషను స్వీయ నియంత్రణ చేసుకోలేకపోయినందుచేత ఎంతగా దిగజారిపోయారో, ఎంత నీచమైన కార్యాలు చేశారో అనేది మనము పరిశుద్ధ గ్రంథములోనే గమనించగలుగుతూ ఉంటాము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము మన మనసును మన స్వాధీనములో ఉంచుకోవాలి. మన శరీర క్రియలను కూడా మన అదుపులో ఉంచుకోవాలి. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 28వ వచనాన్ని మనము గమనించినట్లయితే, ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనసును అణుచుకోలేని వాడును అంతే. మరియు పట్టణము పట్టుకొనిన వానికంటే తన మనసును స్వాధీనపరచుకొనువాడు శ్రేష్ఠుడు అనే మాట కూడా మనము వింటూ ఉన్నాము. అంటే మనము కోరినదల్లా మనము చేయకూడదు అని వాక్యము మనల్ని హెచ్చరిస్తా ఉంది. మనకు ఆశ పుట్టిందల్లా మనము జరిగించడానికి ఎప్పుడైతే మనము పూనుకుంటామో అది మన జీవితాన్ని నాశనకరమైన పరిస్థితులకు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకనే ప్రతి ఆలోచన మనము పరీక్షించుకోవాలి. దాన్ని చెరపట్టి యేసు క్రీస్తు వారి యొక్క పాదాల దగ్గరికి మనము దానిని తీసుకొని రావాలి. మనలో మనకు పుట్టే ప్రతి ఆలోచన మన దృష్టికి మంచిదిగానే ఉంటుంది. కానీ వాక్యపు వెలుగులో దాన్ని మనము పరీక్షించుకున్నప్పుడు, పరిశీలించుకున్నప్పుడు అందులో ఉన్న మంచి ఎంత అనేది మనము పూర్తిగా తెలుసుకొనగలుగుతూ ఉంటాము. కాబట్టి మనం ఎలాగూ జీవించాలి, ఎలా ఉండాలి అనే విషయాన్ని వాక్యములో నేర్చుకొని సరిచేసుకోవలసిన అవసరత ఉంది. కీర్తనకారుడైనటువంటి దావీదు చెప్తూ ఉంటారు, నేను దుర్నీతి కార్యములలో చొరబడకుండునట్లు నా మనసు దుష్కార్యమునకు తిరగనీయకుము ప్రభువా అని ప్రార్థన చేసి, అవును ప్రియ సహోదరి సహోదరుడా, చెడ్డ కార్యములోనికి మనము ప్రవేశించకుండా ఉండాలి అనంటే మన మనసు సరి అయిన రీతిగా ఉండడము నేర్చుకోవాలి. అనగా మన మనసులో ఉన్న ఆలోచనలు, ఆశలు, తలంపులు, ఇచ్చలు ఇవన్నీ కూడా సరిగ్గా ఉండడానికి మనము ప్రయాసపడవలసిన అవసరత ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే మనసు పాడైపోతుందో తప్పనిసరిగా జీవితము కూడా పాడైపోతుంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఆనాడు బెల్షాజరు అనే రాజును గురించి దానియేలు చెప్పిన మాట ఏమిటి అంటే, నీవు ఎరిగి ఉండి కూడా నీ మనస్సును అణుచుకోలేకపోయావని హెచ్చరించాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, తన పితరుల కాలములో జరిగినటువంటి సంగతులన్నీ కూడా రాజ్య సమాచార గ్రంథములలో లిఖించబడి ఉంటాయి. అంటే నెబుకద్నెజరు అనే రాజు దేవుని మాట ప్రకారముగా కాకుండా తన మనసును అణుచుకోనందుచేత అతడు పశువులాగా మారి గడ్డి తిన్నాడు అనే సమాచారము గ్రంథంలో వ్రాయబడింది. ఆ సంగతులన్నీ కూడా తెలిసినప్పటికీ కూడా ఈ బెల్షాజరు అనేటటువంటి రాజు విర్రవీగిపోయి తన మనసును అణుచుకోలేక దేవుని చిత్తానికి వ్యతిరేకముగా అతడు నడుచుకొనినప్పుడు, ప్రియ సహోదరి సహోదరుడా, తను చేసిన ఆ దుర్మార్గమైన కార్యముల చేత తన జీవితాన్ని పోగొట్టుకున్నట్టు దానియేలు ప్రవచన గ్రంథములో 5వ అధ్యాయములో మనము చదవగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డలు తన మనసును లేక తమ మనసు యొక్క ఆలోచనలను జాగ్రత్తగా చూసుకోవాలి అనే హెచ్చరికతో వారు నింపబడుతున్నారు అని మర్చిపోకూడదు. ఎంత గొప్పవారు అనేది కాదు, కానీ మనల్ని మనము నియంత్రణ చేసుకుంటూ మన ఆలోచనలను పరీక్షించుకొని మన ప్రవర్తనను జాగ్రత్తగా పరిశీలన చేసుకొని దేవుని భయముతో మనము జీవించవలసిన వారమై ఉంటున్నాం. ఆనాడు ఫెలిక్స్తో పౌలు గారు మాట్లాడుతూ వస్తున్నారు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఆ ప్రకటించిన వాక్యములో ఒక మాట ఏమిటంటే ఆశ నిగ్రహాన్ని గురించి మాట్లాడుతూ వచ్చారు. అంటే ప్రియ సహోదరి సహోదరుడా, అధికారము చలాయిస్తున్నటువంటి వారు, అధ్యక్షునిగా వారు నడుచుకుంటున్నటువంటి వారు ప్రాముఖ్యముగా కలిగి ఉండవలసినది ఏమిటి అనంటే ఆశా నిగ్రహము. ఎవరైతే ఈ ఆశా నిగ్రహాన్ని కలిగి ఉంటారో వారు దేనికి తొందరపడరు. చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకునే విషయంలో కానీ, కార్యాలు జరిగించే విషయంలో కానీ చాలా ఆచి తూచి వారు ప్రవర్తిస్తుంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, హేరోదునే చూడండి. తను పుట్టిన రోజున తన మనసును అదుపు చేసుకున్నందుచేత హేరోదియ కుమార్తె నాట్యము ఆడితే మంత్రముగ్ధుడైపోయి ఏమి మాట్లాడుతున్నాడో తెలియకుండా, ఒక రాజుగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నాడో కూడా ఆలోచన చేయకుండా, నీకేది కావాలంటే అది అడుగు, నా రాజ్యంలో సగం అడిగినా నీకిస్తానని పిచ్చి మాటలు మాట్లాడాడు. తద్వారా నీతిమంతుడైన యోహాను తలను నరకవలసిన పరిస్థితి అతని జీవితంలో దాపురించింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అనాలోచనగా నిర్ణయాలు తీసుకోకూడదు. అదుపు లేనటువంటి మాటలు మాట్లాడడానికి ప్రయత్నం చేయకూడదు. మనం మాట్లాడుతున్న వాటిని గురించి, మన ఆలోచనల గురించి ఎరుగని స్థితిలో మనం ఉండకూడదు. ఏమేమి కలిగి ఉన్నామో, ఎలాంటి మనస్సు మనల్ని ప్రేరేపిస్తుందో అనేది మనము జాగ్రత్తగా ఎరిగి మెలకువగా ఉండడము నేర్చుకోవాలి. అలా లేనప్పుడు మనము చాలా నష్టపోతాం. ప్రియ సహోదరి సహోదరుడా, రాజుల మొదటి గ్రంథము 11వ అధ్యాయములో జ్ఞాని అయిన సొలొమోను గురించి చాలా చేదైన విషయాలు వ్రాయబడ్డాయి. ఎందుకంటే అతను చాలా గొప్ప జ్ఞానము కలిగిన వాడే. చుట్టుపక్కల రాజ్యాలన్నీ కూడా దాసోహము అయిపోయాయి. ఆయన ముందు ఏ మనుష్యుడు కూడా తన జ్ఞానముతో నిలబడలేకపోయాడు. వాదించడానికి వచ్చిన వారందరూ కూడా తన దగ్గర లొంగిపోతూ ఉన్నారు. లోకములో ఉన్నటువంటి గొప్ప గొప్ప మనుషులందరూ వచ్చి బహుమానాలిచ్చి వారు జ్ఞాని అయిన సొలొమోను ఘనపరుస్తూ పోతూ ఉన్నారు. అలాంటి జ్ఞానములో దిట్టగా ఉన్నటువంటి ఈ సొలొమోను ఎంతగా దిగజారిపోయాడో వాక్యములో చెప్పబడుతూ ఉంది. అతడు తనను తాను నియంత్రణ చేసుకోనందుచేత భయంకరమైనటువంటి కామాతృతకు లోనైపోయి ఆ విచ్చలవిడిగా తన జీవిత కోరికలు తీర్చుకోవడానికి ఎంతోమంది భార్యలు, ఎంతోమంది ఉపపత్నులు, ప్రియ సహోదరి సహోదరుడా, తను కలిగి ఉండి వారు ఆయన మనసును దేవుని యొద్ద నుంచి మార్చేసి విగ్రహాల వైపుకు తీసుకుని వెళ్ళిపోతే ఆయన తన జీవితాన్ని ఎంతగా కోల్పోయాడో, ఎంత చెడ్డగా మారిపోయాడో అనేది ఈ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం. లోకము చేత కొనియాడబడినటువంటి ఇదే జ్ఞాని అయిన సొలొమోను ఛీ అనేటటువంటి పరిస్థితికి ఆయన జీవితము దిగజారిపోయింది. కారణము తన మనసును నియంత్రణ చేసుకోనందుచేతనే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము ఆలోచన చేద్దాం. ఆత్మఫలం అనేది చాలా అద్భుతమైనటువంటి అనుభవాలతో నిండి ఉంది. ప్రియులారా, మనము ఆశా నిగ్రహము లేకపోతే మన జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోవలసిన అవసరత దేవుడు మనకిచ్చాడు. మన జీవితము మన చేతుల్లో దేవుడు అప్పగించాడు. దాన్ని ఏ రీతిగా వాడుకుంటాము అనేది మన ఇష్టము. అయితే ఒక రోజున తీర్పులోనికి వస్తామని మాత్రము దయచేసి మర్చిపోకూడదు. కనుక మన మనస్సు, దాని ఆలోచనలు, మన శరీరము, దాని యొక్క ఇచ్చలు, మనమేం కోరుకుంటున్నాం, మనమేం చేస్తున్నామో, మనమేమి ఆశిస్తున్నామో, మనమేది మాట్లాడుతున్నామో, ఇవన్నీ కూడా ఈరోజు జీవాక్యము వినుచున్న మనము జాగ్రత్తగా పరీక్షించుకోవాలి. అదుపు లేనిది ఏదైనా సరే ప్రమాదకరమే. నియంత్రణలో ఉన్నదేదైనా సరే మనకు చాలా ప్రయోజనకరమే. కనుక ప్రయోజనకరమైనటువంటి జీవితాన్ని జీవించడానికి దేవుడు మనకన్నీ సమకూరుస్తున్నాడు. కనుక దేవుని చిత్తమును ఎరిగి మన ఘటమును పరిశుద్ధత విషయములోనూ అలాగే ఘనత విషయములోనూ జాగ్రత్తగా కాపాడుకుంటూ ఒక రోజున ప్రభువును ఎదుర్కొనడానికి మధ్య ఆకాశములోనికి వెళ్ళినప్పుడు దేవునికి మహిమపరిచే రీతిగా ఉండుట దేవుని చిత్తము. కనుక అలా ఉండడానికి ప్రభు తన కృపను మనందరికీ ప్రసాదించులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో కళ్ళు మూసుకొని నిలబడి ఉండి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మీ పరిశుద్ధ గ్రంథములో నుండి మీరు మాతో మాట్లాడిన విధానానికి కృతజ్ఞత వందనాలు. అవును ప్రభువా, మమ్ములను మేము కాపాడుకోవలసిన అవసరత ఎంత ఉందో మాకు నీ లేఖనాల ద్వారా తెలియజేసినందుకు మీకే స్తోత్రాలు నాయన. అయ్యా, మనసు స్వాధీనము చేసుకోకపోయినా, మా ఆలోచనలకు మా జీవితానికి ప్రాకారము అనేది లేకపోయినా మేము నష్టపోతామని లేఖన సత్యాన్ని మాకు బోధించారు. ప్రభువా, ఎంతో మంది వారి జీవితాలను పాడు చేసుకోవడానికి గల కారణము వారు తమను తాము నియంత్రణ చేసుకోనందుచేతనే. ప్రభువా, చాలా విషయాల్లో కూడా మేము కూడా నియంత్రణ తప్పి నడుచుకుంటున్నాము కదా. ప్రభువా, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని సరిదిద్దుమని ప్రార్థిస్తున్నాం. మీ వాక్యపు వెలుగులో నడుచుకోవడానికి, మీ చిత్తము ఏమయ్యుందో దాన్ని చేయడానికి ప్రభువా, అలాగునని జీవించడానికి మాకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ ఆత్మ స్వాధీనములోనికి మమ్మలను అప్పగించుకొని ఆత్మచేత నడిపించబడి శరీర సంబంధమైన వాటన్నిటిని కూడా మేము జయించడానికి మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం. మీ మాటలు వినిన వారందరినీ దీవించండి తండ్రి. వారికి వారి కుటుంబాలకు క్షేమము కలుగజేయండి నాయన. అందరినీ ఆయురారోగ్యములతో ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఆత్మీయముగా చాలా పటిష్టముగా మేము జీవించడానికి మాకు శక్తిని దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును రాబోయే కాలములో దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, శారీరక మానసిక బలహీనతలతో దీనస్థితిలో ఉన్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా మరొక మారు అయ్యా సహోదరి నిమిష ప్రియ కొరకు నీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డకు విధించబడినటువంటి మరణ శిక్షను అయా మీరు వాయిదా వేయడానికి కృపను చూపిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయా, వాయిదా వేయబడినటువంటి ఆ మరణ శిక్ష నుంచి బిడ్డను పూర్తిగా తప్పించి అయా బిడ్డను క్షేమముగా సజీవముగా తన కుటుంబం మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. అయా, తనకు విధించబడిన మరణ శిక్షను రద్దు చేయడానికి అడ్డుగా ఉన్న ప్రతి విధమైన దాన్ని నా తండ్రి మీ పరిశుద్ధ నామమున లయపరిచి ఆ బిడ్డను రక్షించుమని వేడుకొనుచున్నాం. దేవా, నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీ హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతిదినము బిడ్డలు వారి ప్రార్థన విజ్ఞాపనలను తెలియజేస్తున్నారు. అయ్యా, ఈ దినాన వాటన్నిటినీ మీ పరిశుద్ధమైన హస్తాల్లో పెడుతున్నాను. వాటిని అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.